పంపుతున్నా అడిగినప్పుడు చెప్పండి, నా పిల్లల ఆటలు కాదు కదా. కాబట్టి ఎంతో వినయత విధేయతలతో ఉంటే ఆ పిల్లవాడికి బుద్ధిమంతుడు వీడికి నాలుగు మాటలు మనం చెప్పవచ్చు అని ఆ భావన గురువు కలిగినాడు నారాయణ అని చెప్పి చెప్తాడు. ఎందుకని 12 సంవత్సరాలు ఎందుకన్నాడంటే వాడి ప్రవర్తనలో మార్పు ఉన్నప్పుడు 12 సంవత్సరాలు, వాడి విద్య అమోఘంగా ఉందంటే అప్పుడే చెప్పవచ్చు, అప్పుడే వినవచ్చు. అందుకనే ఒక మహానుభావుడు ఒక గురువులు ఉన్నాడు. వారి దగ్గర ఒక 20 మంది శిష్యులు ఉన్నారు. ఆ 20 మంది శిష్యుల ఒక 2 సంవత్సరాల పాటు వేదపారాయణ చేశారు. వేదపారాయణం చేశారు. పారాయణం అంతా కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. పోతుంటే వారి యొక్క గురువు గారు నాకు అర్జెంట్ ఒక పని మీద నేను వెళ్తున్నానని చెప్పి గురువుగారు దాంట్లో వచ్చిన వారందరూ తల్లిదండ్రులందరూ కూడా వారి వారి పిల్లల్ని తీసుకెళ్ళిపోయారు. ఈ పిల్లవాడు జాతకాలు చూస్తూ ఉన్నాడు. చూస్తుంటే గురువు గారికి ఒక ఆపద వచ్చింది. ఒక ఆపద వచ్చింది అంటే ఆయనకు ఒక జబ్బు వచ్చింది. జబ్బు వచ్చి చనిపోతాడేమో అన్నంత ఇదిగా వచ్చింది. ఎవరికి? గురువు గారికి. సరే, ఈ ఆపదలో నేను పోతే ఎట్లా ఉంటుంది, బాగోదు కదా అని చెప్పి ఆ శిష్యుడు అట్లాగే ఆగిపోయాడు. అందరు వెళ్ళిపోయారు. అప్పుడు గురువుగారు వచ్చాడు. గురువుగారు వచ్చి, ఏమిటి నాయన నువ్వు ఎందుకు వెళ్ళలేదు అని. గురువుగారు, మీకు రేపు కాలంలో అంటే రేపటి రోజు మీకు ఎందుకంటే ఆరోగ్యం బాగలేదు అని నా మనసుకు తోసి నేను వెళ్ళిపోయాను. అదేం లేదురా, నాకేం కాదు అన్నాడు. ఈలోపు ఆయనకి ఆ జబ్బు రావటం బాగా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి అతను ఏం చేస్తున్నాడు, ఆ బాధను తట్టుకోలేక ఈ శిష్యుడిని దూషిస్తున్నాడు. శిష్యుడిని.